హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన స్టోరీ బుక్లో అసలు నాది ఈ caste. రే ఆడు వాడి caste రా, రే వాళ్ళది ఆ caste రా బాబు, ముట్టుకోకు. అరే వాళ్ళు ఆ caste వాళ్ళు చాలా డబ్బున్నోళ్ళు. రే వీళ్ళున్నారే చెత్తరా బాబు వీళ్ళు. అరే వాళ్ళున్నారా అస్సలు దేనికి పనికిరారా. రే వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళంత దరిద్రం ఇంకొకరు ఉండరురా బాబు. ఒరే వాళ్ళతోనా అస్సలు పెట్టుకోకురా. దేని గురించి మాట్లాడుతున్నా అనుకుంటున్నారు కదా, అదేనండి. మనం ఎప్పుడు చాలా గౌరవంగా అనుకుంటూ, లేదా మనం ఎప్పుడు చాలా హుందా అనుకుంటూ, లేదా ఇదే మన లైఫ్ ఇదే మన జీవితం అనుకుంటూ మన వైపు మన వెనక మన పైన ఎప్పుడు పెట్టుకుంటాం కదా caste. ఆ caste గురించి ఇప్పుడు మాట్లాడబోతున్నాం. అసలు ఏమిస్తుందండి caste మీకు? ఓకే, ఏమిస్తుంది caste మనకి? నీకు నాకు ఏమిస్తుంది ఆ caste? మాట్లాడుకుందామా? భయ్యా నాకు క్యాస్ట్లో ఉంటే పిల్ల అవుతుంది భయ్యా. భయ్యా మా క్యాస్ట్లో ఓట్లు ఎక్కువ. భయ్యా మా క్యాస్ట్లో వాళ్ళు నాకు జాబులు ఎక్కువ ఇచ్చారు భయ్యా. భయ్యా నా క్యాస్ట్లో అమ్మాయిలు బాగుంటారు భయ్యా. భయ్యా మా క్యాస్ట్లో డబ్బు ఉన్నోళ్ళు ఎక్కువ. భయ్యా మా caste వాళ్ళు ఏదైనా గొడవ అయిందా మొత్తం అందరూ వచ్చి కొట్టేస్తారు భయ్యా. భయ్యా మా క్యాస్ట్లో నేను ఏ ఎదో పని చేసినా సరే సపోర్ట్ చేస్తారు భయ్యా. భయ్యా నా క్యాస్ట్లో ఎంతమంది ఎదవలు ఉన్నా సరే అందరూ కూడా నాకన్నా తక్కువ ఎదవలు భయ్యా. సో అందుకే అందరూ నన్ను సపోర్ట్ చేస్తారు భయ్యా. సో అందుకే caste నాకు చాలా ఇచ్చింది. ఓటేస్తుంది, ఎంతమంది గొర్రెలు ఉన్నా సరే ఆ గొర్రెలన్నీ నాకే సపోర్ట్ చేస్తాయి, ఎందుకంటే నేను caste కదా. సో అదే caste. సో భయ్యా నాకు caste నుంచి చాలా వస్తున్నాయి భయ్యా. ఇలాగా నువ్వేటి రావట్లేదు అంటావేంటి? మనం అనుకున్నటువంటి caste, మనం అనుకుంటున్నటువంటి ఈ యొక్క కులం అనేది మనకిచ్చేది ఏమీ లేదు. మనం అనుకుంటున్నటువంటి ఇవన్నీ వాటి నుంచే వస్తాయి అనుకుంటున్న మనం ఒక మూర్ఖులమని చెప్పాలి. నాకు ఆకలిగా ఉంది అంటే మనకు తిండి పెట్టేది caste కాదు. నాకు జాబు లేదు అని రోడ్ల మీద పడి తిరుగుతూ ఉంటే ఒరే నువ్వు నా caste రా నీకు జాబ్ ఇస్తాను అని అనేవాడు లేడు. ఒరే పెళ్ళి దొరక్క పిల్లలు దొరక్క తిరుగుతూ ఉన్నాను రా అంటే, ఒరే మామ నువ్వు నా caste రా, రా నాకు తెలిసిన అమ్మాయి ఉంది నీకు దానికిచ్చి పెళ్లి చేస్తా అని ఒక్కడ కూడా రాడు. అంటే ఇక్కడ caste అనేది ఎందుకు అంటే వాళ్ళ అవసరాలకు తీర్చుకోవడానికి లేదా వాళ్ళు డెవలప్ అవ్వడానికి తప్ప నీ caste కానీ నా caste కానీ ఎవరికి ఏమి ఉపయోగం ఉండదు బ్రో. మనం అనుకున్నటువంటి ఈ యొక్క బిల్ లేదా ఈ యొక్క కమ్యూనిటీ మనకి ఏదో చేస్తుంది అనుకుని మనం చేసే ప్రతి పని లేదా ప్రతి ఎదవ పనిలో కూడా మన లైఫ్ స్పాయిల్ చేసుకోవడమే తప్ప వాళ్ళు మనకి చేసేది ఏమీ ఉండదు. ఇది మనకి తెలిసేలోగా మన జీవితం ఆల్రెడీ నాకిపోతూనే ఉంటుంది.
ఒకడేమొచ్చి caste పేరు చెప్పి వాడికి కావాల్సిన ఓటు బ్యాంక్ సంపాదించుకుంటాడు. ఇంకొకడేమొచ్చి అదే caste పేరు చెప్పి ఆడి కింద కూలోళ్ళని లేదా ఆడి కింద పనోళ్ళని పెంచుకుంటూ ఉంటాడు. ఇంకొకడు అదే caste పేరు చెప్పి వాళ్ళకి మభ్యపెట్టి చీటీల పేరుతో లేదా ఇంకో దాని పేరుతో వాళ్ళ సొమ్ము కాజేస్తూ ఉంటాడు. ఇంకొకడు అదే caste పేరు చెప్పి నీకు అది చేస్తా ఇది చేస్తానని డబ్బులు గుంజుతూ నిన్ను ఇంకా పేదరికంలోకి తోస్తూ ఉంటాడు. ఇంకొకడికి నువ్వు ఒక బానిసగా కావాలి, ఇంకొకటి నీకు నువ్వు ఓన్లీ ఓటు బ్యాంక్గా కావాలి, ఇంకొకటికి నీ నుంచి ఏదో ఆశించో నీ దగ్గర నుంచి ఏదో కావాలి కాబట్టి నీ caste గురించి నీ దగ్గర మాట్లాడుకుంటూ వస్తాడు. సో ఇక్కడ caste అనేది అవతల వాడి బలహీనతను పట్టుకుంటూ యువతల వాడు ఎదగడం అంతే తప్ప caste నాకు అన్నీ ఇస్తుంది అనుకున్న మనం ఎప్పటికీ మూర్ఖులమే. caste వస్తుంది ఇస్తుంది చేస్తుంది అంటే అది మనందరికీ తెలుసు, అది ఏమీ లేదని. కానీ ఎప్పుడు కూడా మన caste అదని మన caste ఇదని ఎప్పుడు విర్రవీగుతూ caste నాకు అంతా అన్నీ సర్వస్వం అంటూ దాని వెంట పడుతూనే ఉన్నాం ఫ్రెండ్స్. ఒకసారి ఆలోచించండి, నిజంగా మన caste మనకు అంత చేసినట్లయితే మన క్యాస్ట్లో బాగా డబ్బున్నవాడు ఎలా ఉన్నాడు, బాగా పేదరికం వాడు ఎలా ఉన్నాడు? నిజంగా మన caste మన అందరినీ ఈక్వల్గా చూస్తే మన క్యాస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర కూడా సమానంగా ఆస్తులు ఉండాలి కదా, లేదా అట్లీస్ట్ సమానంగా పొజిషన్స్ ఉండాలి, సమానంగా జాబ్స్ ఉండాలి, లేదా సమానంగా మానవతా విలువలు ఉండాలి, లేదా కనీసం ఒక హ్యూమన్కి కావాల్సినటువంటి జనరల్ నీడ్స్ అయినా సరే ఉండాలి. నిజంగా మనం అందరం అలా ఉన్నామనుకుంటామా? మీరు ఒప్పుకుంటారా? అసలు ఉన్నాయని మీరు నమ్ముతారా? అది లేదని మీకు తెలుసు. కానీ ఇంకా నా caste అనేది చాలా పెద్దది, నా caste నాకు అంతా చేస్తుంది అనుకున్న మీకు మీరేం చెప్పుకుంటారో మీ ఇష్టం. బ్రో నువ్వు ఇలాగే అంటావు బ్రో, ప్రతి ఒక్కడు ఇలాగే మాట్లాడతాడు. చివరికి బ్రో నీదే caste అనగానే నాది భయ్యా, నాది సూపర్ caste భయ్యా అని చెప్పుకుంటూ ఉంటాం. నిజంగా చెప్తాను, నీ caste నా caste అన్ని క్యాస్ట్లు అంతే. ఇక్కడ caste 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 అనేది ఒక భూతం లేదా ఒక దెయ్యం. అది ఎప్పటికీ కనబడదు, అది మనకి ఏమీ చేయదు. కానీ అక్కడ దెయ్యం ఉంది, భూతం ఉందని మన చిన్నప్పటి నుంచి మన తల్లి మనకి భోజనం పెట్టడానికి కానీ, లేదా ఎప్పుడైనా సరే మన చీకట్లో వెళుతూ ఉంటే అక్కడ దెయ్యం ఉంది అటువైపు ఎళ్ళకు అని చెప్పడానికి కానీ, లేదా ఒరే ఇక్కడ దెయ్యం పట్టింది వాడికి వెళ్ళి వదిలించాలని చెప్పేసి పక్కోడు నిన్ను బెదిరించడానికి కానీ, ఒరే నీ caste నీకు అన్నీ ఇస్తుందని రాజకీయ నాయకులు నిన్ను మభ్య పెట్టడానికి తప్ప ఈ caste అనేది సేమ్ చెప్తున్నట్టు ఒక భూతం, ఒక దెయ్యమే. దానివల్ల నీకు కనబడదు, లేదా దానివల్ల నీకు ఏమీ రాదు. వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వెయ్యిలో లక్షల్లో ఒక ఒకడికి లేదా ఇద్దరికి. అది కూడా నువ్వు సాయశక్తులా వాడి కింద పని చేస్తూ వాడి బూటు కాలు నాకుతూ ఉంటే తప్ప.
కానీ మనలాంటి సెల్ఫ్ రెస్పెక్ట్, అదే ఆత్మాభిమానం ఉన్న మన వంటి వాళ్ళం ఆ caste పేరు దగ్గరే మాత్రం ఉంటాం కానీ అంతకుమించి దిగజారలేం. ఎవరైతే ఆ లైన్ దిగజారి caste కోసం బూటు నాగుతూ వాడు చేసిన ప్రతి పని, వాడు అంటే మీకు అర్థమై ఉంటుంది ఎవడు అనేది, వాడు చెప్పిన ప్రతి పని చేస్తూ పోతూ, వాడు చెప్పిన ప్రతి చెంచా పని కూడా చెంచాగిరి కూడా చేస్తూ పోతూ వాడికి అన్ని విధాలా సపోర్ట్ చేస్తే అప్పుడు వాడికి ఏదో దొరుకుతుంది వాడి నుంచి. సో ఇక్కడ ఆ యొక్క లభ్య పొందే ఆ ఒక్క పర్సన్ మాత్రమే క్యాస్ట్లో డెవలప్ అవుతున్నాడు. మిగతా అంతమంది కూడా caste పేరు చెప్తూ ఇంకా నలిగిపోతూనే ఉన్నారు. కానీ దాని నుంచి ఏదో సంపాదించిన వాడు కానీ, దాని నుంచి బతుకు తెరువు తెచ్చుకున్నవాడు కానీ, దాని నుంచి వాడి యొక్క ఫ్యామిలీకి కావాల్సిన ఎక్స్పెన్సెస్ కానీ ఎమ్యూనిటీస్ కానీ తెచ్చుకున్నవాడు కానీ ఎవ్వడు కనబడ్డు. నువ్వు ఒక పొజిషన్లో ఉండి లేదా నీకు అందరికంటే ఎక్కువ డబ్బులుంటే మాత్రమే నీ యొక్క caste నీ పక్కన ఉంటుంది. ఒక్కసారి నీ జాబ్ కానీ తగ్గిందంటే లేదా నీ డబ్బు కానీ తగ్గిందంటే ఏ caste కూడా నీ పక్కన ఉండదు. అసలు caste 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 అనుకున్న మనం అందరం కూడా అసలు వెంపర్లాడేది ఆ పొజిషన్ కోసం, డబ్బు కోసం. ఎవరి దగ్గర అయితే ఎక్కువ డబ్బు ఉంటుందో అందరూ వాడు ఆ caste వాడు కాబట్టి అంత ఎత్తుకెదిగాడు అని పొగుడుతూ ఉంటారు. ఎవడైనా పెద్ద పొజిషన్లో ఉన్నాడు అంటే అదిగదిగో నా caste సంబంధించిన వాడు ఆ పొజిషన్లో ఉన్నాడు అని మనం మనం గొప్పగా చూపించుకొని మన యొక్క క్యాస్ట్ని పైకెత్తుతూ ఉంటాం. కానీ నిజంగా ఇక్కడ మనం చూసేది క్యాస్టా, పొజిషనా, డబ్బా? అది మీరే ఆలోచించుకోండి. ఒక్కసారి ఆ డబ్బు పలుకుబడి దూరమైతే వాడిలో వాడి క్యాస్ట్కున్నటువంటి వాల్యూ ఏంటో మీకు నాకు అందరికీ తెలుసు. ఇక్కడ caste గొప్పదా, డబ్బు గొప్పదా? Caste గొప్పదా, పొజిషన్ గొప్పదా? Caste గొప్పదా, నీ జాబ్ గొప్పదా అని మీరే తెలుసుకోవచ్చు. అంటే ఏంటి బ్రో, caste మొత్తం వదిలేయమని చెప్తున్నావా? అసలు క్యాస్టే వద్దని చెప్తున్నావా? నేను caste వదిలేయమని చెప్పట్లేదు, లేదా caste వద్దని చెప్పట్లేదు. ఒక caste అనేది మనం అందరం కలిసి ఉండడానికి, సమిష్టిగా పోరాడడానికి, మనకు కావలసిన హక్కులను పరిరక్షించుకోవడానికి మాత్రమే ఉండాలని చెప్తున్నా. Caste అనేది మనల్ని మనం పెంచుకోవడానికి, మనల్ని మనం మనల్ని మనం కాపాడుకోవడానికి ఉండాలి తప్ప పది మందిని దూషించడానికి లేదా పది మందితో గొడవలు పడడానికి లేదా ఒక తప్పుడు పనిని సమర్థించడానికి కాదు అని చెప్తున్నా. Caste అనేది మన యొక్క ఫ్యామిలీని లేదా మన యొక్క కమ్యూనిటీని పెంచుకోవడానికి ఒక సోర్స్ ఆఫ్ పాయింట్ మాత్రమే. Caste అనేది ఒక గ్రూప్. ఒకప్పుడు caste అనగానే ఒక పనికి సంబంధించి లేదా ఒక ఏదైనా ఒక అవసరానికో లేదా ఒక స్కిల్కి సంబంధించినటువంటి వారిని మాత్రమే caste కింద కన్సిడర్ చేసేవాళ్ళు. వ్యవసాయం చేసేవాడు ఒక caste కింద, అలాగే పనిముట్లు చేసేవాడు ఇంకొక caste కింద, అలాగే చేనేత చేనేత పనులు చేసేవాడు ఇంకొక caste కింద, అలాగే ఒక వ్యవసాయము లేదా ఒక బిజినెస్ చేసేవాడు ఇంకొక caste కింద, దేవుణ్ణి పూజించేవాడు ఇంకొక caste కింద. వీళ్ళందరూ కూడా వారి వారి పనులు చేసుకుంటున్నటువంటి ఒక గ్రూప్ మాత్రమే. కానీ ఈ రోజుల్లో ఈ యొక్క caste అనేది పరమావధిగా, caste మాత్రమే మనకు అన్నీ ఇస్తుంది అనుకుంటూ దాని వెనక పరిగెడుతూ ఒక పది మందిని చంపుతూ, పది మందిని బెదిరిస్తూ, ఇంకో పది మందిని కావాలంటే మోసం చేస్తూ మరి caste నిలుపుకోవాలనే యొక్క దుశ్చర్యని మేము వ్యతిరేకిస్తున్నాం. అసలు caste నిజంగా మీకు అన్నీ ఇస్తుందని మీరు నమ్మితే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. క్యాస్టే మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేసిందని మీరు నమ్మితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము కూడా తెలుసుకుంటాం ఎంతమంది caste ద్వారా లబ్ధి పొందారు అనేది. ఇంతటితో ముగిస్తున్నాం. Thank you so much. Subscribe my channel for more videos.